Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే మాగాయ పచ్చడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి.
అయితే మామిడికాయలు శుభ్రంగా కడిగేసి ముచ్చుకలు తీసేసుకుని వాటర్లో వేసి పది నిమిషాలు ఉంచిన తర్వాత కట్ చేసుకోవాలండి. మాగాయ పచ్చడి చాలా బాగుంటుంది. కొద్దిగా పట్టుకోవటానికి సింపుల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ముక్కలు కట్ చేసుకున్నానండి. వీటిని బేషన్లో వేసి కలిపేసుకుందామండి. ఉప్పు పసుపు పట్టించేసి ఒక డబ్బాలో పెట్టేసుకుందాం. నేను ఇందులో వేసేసుకుంటున్నానండి ముక్కలన్నీ. పసుపు సాల్ట్ వేసి కలిపేసి ఒక డబ్బాలో పెట్టేసుకుని త్రీ డేస్ అలా ఉంచుదామండి. బాగా కలిపేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేద్దామండి. వేసానండి ఉప్పు పసుపు బాగా పట్టించేసి సరిపడంత వేసాను ఫ్రెండ్స్. పసుపు మామిడికాయను శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసుకుని తుడిచి తడి లేకుండా ముచ్చికి తీసి ఉప్పు పసుపు వేసి కలిపేసానండి. ఇప్పుడు ఒక డబ్బాలో వేసుకుని త్రీ డేస్ తర్వాత కొద్దిగా ఆరబెట్టి అప్పుడు ఉప్పు కారం కలుపుకుందామండి. మళ్ళీ డబ్బాలో మనం స్టోర్ చేసేసుకుందామండి. అయితే మూత పెట్టేసుకుందాం. మూడో రోజు అండి తీసాను. వీటిని ఎండలో పెట్టేద్దాం. మామిడికాయ ముక్కల్ని ముక్కలు తీసి ఒక పళ్ళెంలో వేసి ఎండబెడుతున్నానండి. ఇలా ఒక టూ డేస్ త్రీ డేస్ ఎండబెడదామండి. ఇలా నేను ఉప్పు పసుపులో ఊరబెట్టిన మామిడికాయ ముక్కలు తీసేసి ఇలాగ పిండేసండి. రసాన్ని వేరే చేసి ముక్కల్ని ఇలా సపరేట్గా ఒక పళ్ళెంలో పెట్టి ఎండలో పెడుతున్నానండి. ఒక రెండు మూడు రోజులు ఎండలో పెడదాం. అప్పుడు పచ్చడి పాడవకుండా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి జ్యూస్ ఇది వచ్చిందనమాట. మనం తక్కువ కాయలే కోసుకున్నాం కాబట్టి ఈ జ్యూస్ వచ్చిందండి. దీన్ని కూడా ఎండలో పెడుతున్నాను అండి. ఇవి రెండు మూడు రోజులు ఎండబెడదాం అనుకున్నానండి. ఎండి ఎండిపోయినాయండి మొత్తం. ఇది చూసారండి, జ్యూస్ కూడా మొత్తం పట్టేసింది. ఇప్పుడు కలిపేసుకుంటున్నానండి. ఎండబెట్టేసానండి. నేను ఒక్కరోజు ఎండబెట్టా ఫ్రెండ్స్. చూసారా, ఇవి చక్కగా ఎండిపోయినాయండి. జ్యూస్ కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కలిపేసుకుందామండి పచ్చడి. ఆవపిండి, మెంతిపిండి పొడి అండి, దంచిన వెల్లుల్లిపాయలు, సరిపడంత కారాన్ని వేస్తున్నామండి. సాల్ట్ కూడా వేస్తున్నానండి. లిక్విడ్ అంతా ఎండిపోయింది కదండి, మరలా నాలుగు కాయలు కోసి కూడా కలుపుకోవచ్చండి. ఇప్పుడైతే ఇలా కలిపేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ కూడా సరిపడంత వేసేసుకోవాలండి. పచ్చడికి ఎప్పుడు ఆయిల్ ఉప్పు కారం కరెక్ట్గా సమానంగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే పచ్చడి బాగుంటుంది. కలిపేసుకుందామండి. తీసుకొని ఇలా కలిపేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందామండి. మళ్ళీ మూడో రోజు మూత తీసి చూసి ఆయిల్ ఉప్పు కారం అన్నీ సరిపోయింది లేదు చూసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంది ఇళ్ళల్లో పచ్చళ్ళు పట్టేసుకుంటారు కానీ కొంతమంది అసలు తినరండి. అందుకని కొంచెం కొంచెం పట్టుకుంటే మనకు చక్కగా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. కావాల్సినప్పుడల్లా పట్టుకోవచ్చు. మాత్రం ఎక్కువ నిల్వ ఉండాలి కనుక ఎక్కువ కాయలు పట్టుకోవాలండి. ఇలా తినాలనిపించిన వాళ్ళు, ఎక్కువ తినని వాళ్ళు కొంచెం కొంచెం పట్టుకుంటే కొన్ని కాయలు, ఒక అర డజన్ కాయలు, ఒక నాలుగు కాయలు అలా పట్టుకున్నారనుకో ఫ్రెండ్స్ సరిపోతుందండి. వేడి అన్నంలో.